మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఎరుషలేము నుండి వచ్చిన పరిసయులను శాస్త్రులలో కొందరును ఆయన యుద్ధకు వచ్చి ఆయన శిష్యులలో కొందరు అపవిత్రమైన చేతులతో అనగా కడుగని చేతులతో భోజనము చేయుట చూచిరి పరిసయులను యూదులందరును పెద్దల పారంపర్యాచారమును బట్టి చేతులు కడుగుకుంటేనే కానీ భోజనము చేయరు మరియు వారు సంత నుండి వచ్చినప్పుడు నీళ్లు చల్లు గాని భోజనము చేయరు ఇదియుగాక గిన్నెలను కుండలను ఇత్తడి పాత్రలను నీళ్లలో కడుగుట మొదలగు అనేక ఆచారములను వారు అప్పుడు పరిసయులను శాస్త్రులను నీ శిష్యులెందుకు పెద్దల పారంపర్యాచారము చొప్పున నడుచుకొనక అపవిత్రమైన చేతులతో భోజనము చేయుదురని ఆయన నడిగిరి అందుకు ఆయన వారితో ఇలాగూ చెప్పాను ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది వారు మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుదురు అని వ్రాయబడినట్టు వేషధారులైన మిమ్మును గూర్చి యషయా ప్రవచించినది సరియే మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్యాచారమును గైకొనుచున్నారు మరియు ఆయన మీరు మీ పారంపర్యాచారమును గైకొనుటకు దేవుని ఆజ్ఞను బొత్తిగా నిరాకరించుదురు నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెననియు మోషి చెప్పెను గదా అయినను మీరు ఒకడు తన తండ్రినైనను తల్లినైనను చూచి నా వలన నీకు ప్రయోజనమగునది ఏదో అది కొర్బాను అనగా దేవార్పితమని చెప్పిన ఎడల తన తండ్రికైనను తల్లికైనను వానిని ఏమీ చేయనీయక మీరు నియమించిన మీ పారంపర్యాచారము వలన దేవుని వాక్యమును నిరర్ధకము చేయుదురు ఇటువంటివి అనేకములు మీరు చేయుదురని చెప్పెను అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యుద్ధకు పిలిచి మీరందరూ నా మాట విని గ్రహించుడి వెలుపలి నుండి లోపలికి పోయి మనిషిని అపవిత్రునిగా చేయగలుగునది ఏదియూ లేదు కానీ లోపలి నుండి బయలు వెళ్ళునవే మనుషుని అపవిత్రునిగా చేయున నేను ఆయన జనసమూహమును విడిచి ఇంటిలోనికి వచ్చినప్పుడు ఆయన శిష్యులు ఈ ఉపమానమును గూర్చి నడుగగా ఆయన వారితో ఇట్ల నేను మీరును ఇంత ఉన్నారా వెలుపలి నుండి మనుషుని లోపలికి పోవునదేదియు వానిని అపవిత్రునిగా చేయజాలదని మీరు గ్రహింపకున్నారా అది వాని హృదయములో ప్రవేశింపక కడుపులోనే ప్రవేశించి బహిర్భూమిలో విడువబడును ఇట్లు అది భోజన పదార్థములన్నిటినీ పవిత్రపరచును మనుషుని లోపలి నుండి బయలు వెళ్ళునది మనుషుని అపవిత్రపరచును లోపలి నుండి అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలను జారత్వములను దొంగతనములను నరహత్యలను వ్యభిచారములను లోభములను చెడుతనములను కృత్రిమమును కామవికారమును మత్సరమును దేవదూషణయు అహంభావమును వివేకమును వచ్చును ఈ లోపలి నుండి బయలు వెళ్ళి మనుషుని అపవిత్రపరచునని ఆయన చెప్పెను ఆయన అక్కడ నుండి లేచి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళి ఒక ఇంట ప్రవేశించి ఆ సంగతి తెలియకుండా వలెనని కోరేను గాని ఆయన మరుగై ఉండలేకపోయేను అపవిత్రాత్మ పట్టిన చిన్న కుమార్తె గల ఒక స్త్రీ ఆయనను గూర్చి విని వెంటనే వచ్చి ఆయన పాదముల మీద పడెను ఆ స్త్రీ సురోఫెనికయ వంశమందు పుట్టిన గ్రీసు దేశస్తురాలు ఆమె తన కుమార్తెలో నుండి ఆ దయ్యమును వెళ్ళగొట్టుమని ఆయనను వేడుకొనెను ఆయన ఆమెను చూచి పిల్లలు మొదట తృప్తి పొందవలెను పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదనేను అందుకామే నిజమే ప్రభువా అయితే కుక్క పిల్లలు కూడా బల్ల క్రింద ఉండి పిల్లలు పడవేయి రొట్టె ముక్కలు తినును గదా అని ఆయనతో చెప్పాను అందుకాయన ఈ మాట చెప్పినందున వెళ్ళుము దయ్యము నీ కుమార్తెను వదిలిపోయినదని ఆమెతో చెప్పాను ఆమె ఇంటికి వచ్చి తన కుమార్తె మంచము మీద పండుకొని ఉండుటయ్యూ దయ్యము వదిలిపోయి యుడుటయ్యు చూచెను ఆయన మరల తూరు ప్రాంతములు విడిచి సీదోను ద్వారా దెకపొలి ప్రాంతముల మీదుగా గలిలయ సముద్రమునొద్దకు వచ్చెను అప్పుడు వారు చెవుడు గల ఒకని ఆయన ఎద్దుకు తోడుకొని వచ్చి వాని మీద చెయ్యి ఉంచుమని ఆయనను వేడుకొనిరి సమూహములో సమూహముల నుండి ఆయన వానిని ఏకాంతమునకు తోడుకొని పోయి వాని చెవులలో తన వ్రేళ్లు పెట్టి ఉమ్మివేసి వాని నాలుక ముట్టి ఆకాశము వైపు కన్నులెత్తి నిటూర్పు విడిచి ఎఫత అని వానితో చెప్పాను ఆ మాటకు తెరవబడుమని అర్థము అంతట వాని చెవులు తెరవబడేను వాని నాలుక నరము సడలి వాడు తేటగా మాటలాడుచుండెను అప్పుడు ఆయన ఇది ఎవనితోనూ చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించాను అయితే ఆయన చెప్పవద్దని వారికి ఆజ్ఞాపించిన కొలది వారు మరి ఎక్కువగా దానిని ప్రసిద్ధి చేయొచ్చు ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు చెవిటివారు వినునట్లుగాను మూగవారు మాట్లాడునట్లుగాను చేయుచున్నాడని చెప్పుకొని అపరిమితముగా ఆశ్చర్యపడిరి